శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కుమ్మిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరావాలా? మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి గారు, మాధవరం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా? మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. కుమ్మిడి నారాయణ రెడ్డి గారు. ఆహా! 100 అడుగుల దూరాన్ని. కేకలు, కేరింతలు. ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానం ఆ పులే కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు. 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. నల్లమల్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 7వ రౌండ్లో కరెంటు హలో. ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారండి. కాశీకి పోయాడు, కాషాయమైపోయాడు. అదే 15 సెకండ్ల మెజార్టీ పోయింది మిత్రమా. శనగపాల పాయసం నూకవాడల అంతరాల చిన్న సుబ్బయ్య గారి శనగపాల పాయసము.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. హలో. దాదాపుగా ఈ జత మరి 250 కిలోమీటర్ల పైబడి నుంచి కూడా శ్రీ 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 విజయదశమి పండుగ శుభ సందర్భాన రైతు సంబరాలకు వెలిసినటువంటి ఇవాళ కార్యక్రమానికి 200 సమయం మీకు 5 నిమిషాలు. హలో. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. కేకలు కేకలు. బసవ బాహుబలి బల్లాల దేవా. సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఆహాహాహాహా. కేకలు, కేరింతలు. సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. హలో. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు మా అత్తగారింటికి వెళ్ళాలా, ఇటు పుట్టింటికి రావాలా, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు అత్తగారింటికి వెళ్ళి ఇటు పుట్టింటికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగల. ఒక్క జత. సమయం 2 నిమిషాలు. జాగ్రత్త, జాగ్రత్త, నిదానంగా. మూడవ స్థానంలో కొనసాగాలని అటు చివరికి వెళ్ళి తిరిగి 43 అడుగులు లాగాల. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 136 అడుగుల దూరాన్ని లాగాల. ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 136 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహా. కేకలు, కేరింతలు. ఒక్క జత. అబ్బో, చిన్నదలు ఒక్క జత వాడాలి మీరు. సమయం 1 నిమిషము ఉన్నది. 13వ రౌండ్ 14 నిమిషాల 10 సెకండ్లు. ఈ రౌండ్లో 44 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు.
సురేష్ ఇట్రా, సురేష్ ఎద్దులు ఇటు.
శ్రీ మల్లికార్జున స్వామి ఆశ్రమం కుమ్మిడి నారాయణ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారి జత.